ట్రిలియన్ డాలర్ల తెలంగాణ లక్ష్యం. సో మా పోటీ ప్రపంచంతో, పొరుగు రాష్ట్రాలతో కాదు. ఇది రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. మాది ఏదో ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు ఇట్లా పక్క రాష్ట్రాలు, సౌత్ ఇండియన్ రాష్ట్రాలతో మేము పోటీ పడట్లేదు, మేము ఏకంగా మా పోటీ అంతా కూడా ప్రపంచంతోనే అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే విజన్ క్లియర్గా కనిపిస్తూ ఉంది, టార్గెట్ చాలా క్లియర్గా ఉంది. రేవంత్ రెడ్డి ఏదైనా టార్గెట్ ఫిక్స్ చేసుకుంటే ఖచ్చితంగా ఆ టార్గెట్ అచీవ్ అయ్యేదాకా కూడా కొంత సీరియస్గానే వర్కౌట్ చేసే అవకాశాలు ఉంటాయి. మరొకవైపు ఆయన చెప్తుంది ఏంది, హైదరాబాద్ లాంటి నగరం మా చేతిలో ఉంది, ఖచ్చితంగా మేము ప్రపంచంతో పోటీ పడతామంటూ కూడా చెప్తున్నటువంటి సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి. తెలంగాణ పోటీ పొరుగు రాష్ట్రాలతో కాదని ప్రపంచంలోనే అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారగానే ఇక్కడి నుంచి పెట్టుబడులు అక్కడికి తరలిపోతాయని చర్చ కొందరు ప్రారంభించారని, కానీ తమ పోటీ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడులతో కాదని ముఖ్యమంత్రి పునరుద్ఘాటించారు. హైదరాబాద్లోని కోకాపేటలో కాగ్నిజెంట్ టెక్నాలజీస్ నూతన ప్రాంగణాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైదరాబాద్ వంటి పారిశ్రామిక అనుకూల నగర ప్రపంచంలోనే మరెక్కడా లేదన్నారు. పరిశ్రమలు, సంస్థలకు ఇక్కడ తగినంత భద్రత లభిస్తుందని, నిపుణులైనటువంటి యువశక్తికి తెలంగాణలో కొదవ లేదని ధీమా వ్యక్తం చేశారు. ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తెలంగాణ నిలపాలనేదే మా సంకల్పం. చైనా +1 కంట్రీ కోసం ఆలోచిస్తున్నది. అమెరికా, దక్షిణ కొరియా తదితర దేశాలకు మేము నిర్మించే ఫ్యూచర్ సిటీ ఖచ్చితంగా గమ్యస్థానం అవుతుంది అంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పినటువంటి పరిస్థితి. సో హైదరాబాద్ గురించి కూడా కొంత సీరియస్గానే ఆయన వ్యాఖ్యలు చేశారు రేవంత్ రెడ్డి. కుతుబ్ షాహీలు, నిజాంలు హైదరాబాద్ నిర్మిస్తే బ్రిటిష్ వారు సికింద్రాబాద్ నిర్మించారు. 1992లో IT పరిశ్రమకు నాటి ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి శంకుస్థాపన చేస్తే ఆ తర్వాత వచ్చినటువంటి సీఎంలుగా ఉన్నటువంటి Chandrababu, రాజశేఖర రెడ్డి అభివృద్ధి చేసి హైదరాబాద్ నిర్మించారు. ప్రస్తుతం ప్రపంచ అవసరాలకు తగినట్లుగా మేము భవిష్యత్ నగరం ఫ్యూచర్ సిటీని నిర్మించాలని అనుకుంటున్నాం. సో ఇవాళ ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంత మేర ప్రపంచంలో ఎదుగుతుందో దానికి అనుగుణంగా ఇవాళ ఫ్యూచర్ సిటీని ముచ్చెర్ల ఆ పరిసర ప్రాంతాల్లో కూడా మూడో నగరంగా రేవంత్ రెడ్డి యొక్క అపారమైనటువంటి మేధోశక్తికి పదును పెట్టి ఆయన ఇంకో కొత్త సిటీని కడుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరొక వైపు ఆయన క్లియర్గా చెప్తున్నాడు, ఈ పోటీ ప్రపంచంలో మాది పొరుగు రాష్ట్రాలతో మాకు పోటీ లేదు, కేవలం మా పోటీ అంతా కూడా ప్రపంచంతో అనేది కూడా. సో దీన్ని కూడా ఇవాళ అంటే ఈయన అమెరికా పర్యటనను కూడా చిల్లరగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున కొంత అబాస్పాలు చేయాలన్న కుట్ర చేసినటువంటి పరిస్థితి మాకు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే మొన్నటికి మొన్న వచ్చినటువంటి ఎంఓఎల్ చేసుకున్నటువంటి పెట్టుబడులు ఆ కంపెనీల మీద అనేక విమర్శలు చేశారు, వాళ్ళ సోదరుల కంపెనీలు అంటూ కూడా విమర్శలు చేశారు. నిన్నటికి నిన్న అంత భారీ పెట్టుబడులు కొంత ఎంఓఎల్ చేసుకుని హైదరాబాద్కు వచ్చిన సందర్భంగా ఏకంగా ఆయన నిన్న కాగ్నిజెంట్కి సంబంధించినటువంటి విస్తరణ కూడా అప్పుడే శ్రీకారం చుట్టేశారు. దాని విస్తరణకు కూడా ఆయనే నిన్న ముహూర్తం పెట్టి ఆ కాగ్నిజెంట్ ఎంప్లాయీస్, ఆ కంపెనీ సీనియర్ ప్రతినిధులందరితో కూడా ఆ ప్రోగ్రాంలో రేవంత్ రెడ్డి పార్టిసిపేట్ చేస్తే అక్కడే ఈ వ్యాఖ్యలు కూడా చేశాడు. దీన్ని అంటే అంత ఫాస్ట్గా గ్రౌండ్ అవుతుంటే కూడా ఎంఓయూలన్నీ కూడా దాన్ని కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకులు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే కామెంట్స్ కూడా చిల్లర కామెంట్స్ వాస్తవానికి చెప్పాలంటే. ఆ కామెంట్స్ ఎట్లా అంటే ఇక డైరెక్ట్గా సీఎం షెడ్యూల్లో లేనటువంటి కంపెనీలుగా ఉన్నటువంటి రెండు, ఏదైతే స్వచ్ఛ భారత్ కానీ వాళ్ళ సోదరుడు స్వచ్ఛ భారత్ కంపెనీ కానీ లేకుంటే ఇంకో కంపెనీ, ఇవి అసలు షెడ్యూల్లోనే లేవు, అయినా కూడా వీటితో ఎంఓయూలు చేసుకుంటారు. అరే షెడ్యూల్లో లేని కంపెనీలు ఎంఓయూలు చేసుకుంటే తప్పేంటి? దాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూసి అంటే షెడ్యూల్లో లేదు, తర్వాత ఇప్పుడు యాడ్ అయినాయి అంటే లాస్ట్ మినిట్లో యాడ్ అయ్యేటువంటివి, లేకుంటే లాస్ట్ మినిట్లో షెడ్యూల్స్ చేంజ్ అవ్వవా? చేంజ్ అయితే మీకు చెప్పాలనా, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు చెప్పాలనా? అది అసలు ఎంత అంటే ఆలోచన అనాలోచితంగా కనిపిస్తుంది. ఆలోచన చేస్తున్నటువంటి కామెంట్ లాగా నాకైతే కనపట్ల. ట్విట్టర్ ఓపెన్ చేసినా, ఇన్స్టా ఓపెన్ చేసినా, ఎక్కడ ఓపెన్ చేసినా వీళ్ళ కామెంట్లే. పైగా ఆ కామెంట్లు కూడా అనాలోచిత కామెంట్లు, ప్రజలందరూ కూడా నవ్వుకుంటున్నారు. గత 10 ఏళ్ళు మీరు చేసినటువంటి పాపానికి పక్కన పెడితే ఇవాళ మేమేదో గొప్పగా చేసినామని ఫీల్ అయిపోయి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన దాన్ని కూడా నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఎక్కడ నీరుగార్చే ప్రయత్నం ఎందుకు చేయాలి, అవసరం ఏముంది? అరే ఇప్పుడు మీకు ప్రతిపక్షంలో కూర్చోబెట్టిండ్రు, రాష్ట్రం అభివృద్ధి కావాలి, దాంట్లో మీరు భూతద్దాలు పెట్టి ఎత్తుకోవాల్సినటువంటి తప్పులు ఎత్తుకోవాల్సినటువంటి అవసరం ఏముంది అసలు? ఏంటి అసలు అక్కడ ఆయన పోయినటువంటి పర్యటన దేనికి వెళ్ళాడు, ఏ ఉద్దేశంతో వెళ్ళాడు, ఎన్ని ఎంఓయూలు అయినాయి, ఇవన్నీ పక్కకు పెట్టి లేనిపోని నిందారోపణలు చేసుకుంటా అనవసరమైనటువంటి చిల్లర రాజకీయం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. అంటే ఎట్లా అంటే ఫిడేల్ వాయించుకుంటారు చూసారా, ఆ తరహాలో. ఏది రోమ్ నగరం గాలిపోతుంటే వీళ్ళకి ఏమి పట్టినట్టు ఫిడేల్ వాయించుకుంటారు. అట్లా ఈయన పెట్టుబడులు ఈ లక్ష్యంతో ముందుకెళ్తా ఉంటే ఇవన్నీ మానుకొని ఇక వాళ్ళ గోల వాళ్ళదే, వాళ్ళకి ఈ అభివృద్ధి ఈ గోల పట్టదు. అంటే ప్రజలకు ఏమన్నా ఉపయోగకరమైనటువంటిది ఏదైనా చేద్దాము అని అనుకున్నప్పుడు కూడా వెనక్కి లాగే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి రేవంత్ రెడ్డికి మొన్నటిదాకా Congress పార్టీ నాయకులు వెనక్కి గుంజాలని ప్రయత్నం చేశారు, విఫలయత్నం చెందారు వాళ్ళందరూ కూడా, సీఎం అయ్యాడు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా వెనక్కి గుంజే ప్రయత్నం చేస్తుంది, కానీ వీళ్ళు కూడా బొక్కబోర్ల పడే పరిస్థితి తొందరలో ఉంది. ఆల్రెడీ పడ్డారు, కొత్తగా పడేది ఏం లేదు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో బొక్కబోర్ల పడ్డారు. ఇప్పుడు మళ్ళొక్కసారి కూడా పడే అవకాశాలు ఉంటాయి. అంటే వాళ్ళు ఒక స్ట్రాటజికల్గా మూవ్ తీసుకోకపోతే కేవలం ఏదో వేగ్గా చేయాలని కామెంట్లు చేసి అన్నింటి మీద చిలువలు పలవలు చేసి ఇష్టం వచ్చినట్టుగా ఇష్టారీతిన కామెంట్లు చేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరు. ప్రజలు చాలా చాలా నిశ్చితంగా గమనిస్తూ ఉంటారు అన్ని వ్యవహారాలను కూడా. గతంలో వాళ్ళు చేసింది ఏంది, ఇప్పుడు ఈయన చేస్తుంది ఏంది, ఇవన్నీ ప్రజలు అబ్జర్వ్ చేస్తారు. ప్రజాక్షేత్రంలోనే పోయి కొట్లాడాలి ఎవరైనా కూడా. మీరు ఎంత రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసినా, రేవంత్ రెడ్డి మిమ్మల్ని బీఆర్ఎస్ ఎంత టార్గెట్ చేసినా, ఎవరు తప్పొప్పులు చేసినా ప్రజలు క్షమించే పరిస్థితి ఉండదు. అది ఎవరు చేసినా కూడా. ఇవాళ మీరు చేసినటువంటి పాపాలు చెల్లి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టినటువంటి పరిస్థితి, ప్రతిపక్షంలో కూర్చోబెట్టినటువంటి పరిస్థితి.
క్లియర్గా కనపడతా ఉంది. రాష్ట్రానికి 36,000 కోట్ల పెట్టుబడులు. అమెరికా, దక్షిణ కొరియాలో 25 కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డితో మంత్రి శ్రీధర్బాబు స్వాగతం పలుకుతున్నటువంటి ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, అట్లాగే చిత్రంలో road development corporation chairman Malreddy Ramareddy, ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్, యాదయ్య, ప్రభుత్వ సలహాదారు వేణుగోపాలరావు, అట్లాగే ఎంపీగా ఉన్నటువంటి మల్లు రవి, వీళ్ళందరూ కూడా ఇద్దరు కూడా శ్రీధర్ బాబు మంత్రి, అట్లాగే సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన ముగించుకుని హైదరాబాద్కు వచ్చిన సందర్భంగా ఆయన నివాసంలో ఆయనకు స్వాగతం పలుకుతున్నటువంటి చిత్రం ఇక్కడ మనం చూసుకోవచ్చు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం విదేశీ పర్యటన విజయవంతమైంది. పెట్టుబడుల లక్ష్య సాధనలో సరికొత్త రికార్డు నమోదైంది. గతంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణకు భారీ పెట్టుబడులు వెల్లువెత్తాయి. ఏకంగా 31,502 కోట్ల పెట్టుబడులపై అమెరికాలో, 4,500 కోట్ల పెట్టుబడులపై దక్షిణ కొరియాలో మొత్తం 25 ప్రముఖ కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుంది. దాంతో తెలంగాణకు మొత్తం 36,000 కోట్ల పెట్టుబడులు రానున్నాయి అని సీఎం కార్యాలయం వెల్లడించింది. సీఎం రేవంత్ రెడ్డి అమెరికా, దక్షిణ కొరియా పర్యటనలు ముగించుకొని బుధవారం హైదరాబాద్కు తిరిగి వచ్చినటువంటి నేపథ్యంలో సీఎంఓ ఒక ప్రకటన విడుదల చేసింది. సో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఈ ఏడాది జనవరిలో దావోస్లో జరిగినటువంటి ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనగా రాష్ట్రంలో 40,232 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు పలు కంపెనీలు సంసిద్ధత వ్యక్తం చేశాయి. తాజాగా అమెరికా, దక్షిణ కొరియాలో కూడా మరో 36,000 కోట్ల ఒప్పందాలు జరిగాయి. దీంతో 8 నెలల్లోనే 76,232 కోట్ల పెట్టుబడులను సాధించి రికార్డు నమోదు చేసింది తెలంగాణ ప్రభుత్వం. సో ఇప్పుడు తెలంగాణలో మెగా ఆటోమోటివ్ టెస్టింగ్ సెంటర్ ఏర్పాటుకు దక్షిణ కొరియాకు చెందినటువంటి హ్యుందాయ్ మోటార్స్ ఒప్పందం చేసుకుంది. వరంగల్ మెగా టెక్స్టైల్ పార్క్లో వస్త్ర తయారీ పరిశ్రమ నెలకొల్పాలంటూ కూడా యంగ్ వన్ కంపెనీ ప్రకటించింది. హైదరాబాద్లో ఫ్యాషన్ సిటీని సైతం ఏర్పాటు చేస్తామని తెలపగా విమానాశ్రయానికి సమీపంలో 10 ఎకరాలు కేటాయిస్తామని హామీ ఇస్తూ సమ్మత లేఖను సీఎం రేవంత్ యంగ్ వన్ చైర్మన్కు అందించారు. రాష్ట్రంలో కాస్మెటిక్స్ తయారీ పరిశ్రమలు నెలకొల్పాలన్న అవకాశాలు, సాధ్యాసాధ్యాలు అన్వేషించేందుకు కొరియన్ బ్యూటీ ఇండస్ట్రీ ట్రేడ్ అసోసియేషన్తో ఒప్పందం జరిగింది. సో డాంగ్ బాంగ్ ఫార్మా కంపెనీ 200 కోట్లతో ఏపీఐ తయారీ కేంద్రాన్ని నెలకొల్పనుంది. సో జేఐ టెక్ కంపెనీ 100 కోట్లతో ఎల్ఈడి మెటీరియల్ తయారీ ప్లాంటుతో పాటుగా R&D కేంద్రం ఏర్పాటుకు ముందుకు వచ్చింది. చావీ కంపెనీ హైదరాబాద్లో ఈవీ ఛార్జింగ్ ఇన్ఫ్రాను తయారు చేయనున్నట్లు ప్రకటించింది. ఇక LS group, POSCO, LG, Samsung, CNT health care, అట్లాగే క్రాంప్టన్, యూవి ఫార్మా, జిఎస్ కాల్టెక్స్ కంపెనీల ప్రతినిధులతో సీఎం బృందం చర్చించింది. సో ఇక మూసీ కూడా పునర్జీవం కోసం కూడా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడ కూడా సౌత్ కొరియాలో కూడా అక్కడ ఒక రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ కూడా ఆయన స్వయంగా ఆయన టీం కొంత పరిశీలించి ఆ దిశగా ఇక్కడ కూడా మూసీని పునర్జీవం తీసుకొచ్చే దిశగా ఆయన కొంత సీరియస్గానే వర్కౌట్ చేస్తారు. విమానాశ్రయంలో కూడా రేవంత్ రెడ్డి ఘనస్వాగతం పలికినటువంటి వార్తను కూడా ఇక్కడ రాశారు.